హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Thumbnail చూశారు కదా, ఈరోజు మనం చిల్లపల్లి the vintage వీవర్స్కి అయితే వచ్చేసామండి. 4th anniversary జరగబోతుంది అనమాట స్టోర్లో. దానికి సంబంధించి బంపర్ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. యానివర్సరీ సేల్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 13th రోజు స్టార్ట్ అయింది అండ్ 22nd వరకు కూడా ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఆఫర్లో మంచి మంచి కలెక్షన్ వచ్చేసింది అండ్ డిస్కౌంట్స్ కూడా చాలా ఉన్నాయంట. మరి ఏమేమి కలెక్షన్ వచ్చింది, మన సబ్స్క్రైబర్స్కి ఏమేమి ఆఫర్స్ ఇస్తున్నారు ఏంటి అన్నీ కూడా సురేష్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నాను మేడం.
కంగ్రాచులేషన్స్ అండి. 4th anniversary అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడున్న శారీ షాప్స్ కాంపిటీషన్లో సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు.
అవునండి.
మంచి కస్టమర్ బేస్ ఉంది మీకు, రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్.
అవును మేడం. మనకి రెగ్యులర్‌గా వచ్చే కస్టమర్స్ ఉన్నారు. మళ్ళీ మనకి మన స్టోర్‌ని తెలుసుకొని చాలామంది వీడియోస్ చూసి కూడా చాలామంది వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును, నేను బయట నాకు ఇక్కడ ఎగ్జిబిషన్స్ దగ్గర కలిసిన వాళ్ళు కూడా మీరు చెప్పాక చిల్లపల్లి వెళ్ళాం, రెగ్యులర్గా తీసుకుంటున్నామని చెప్తూ ఉంటారు అనమాట.
అవును. అవును మేడం. అవును.
క్వాలిటీ బాగుంటుందండి మెయిన్.
మన దగ్గర ఏందంటే మొత్తం ఓన్ వీవింగ్ ఉంటది. అందులో మన సొంత మగ్గాలు కాబట్టి మనమే తయారు చేపిస్తాము.
అవును, ప్రైస్ రీజనబుల్ ఉంటుంది చాలా.
సో, ఇప్పుడు వచ్చిన శారీస్ ఏంటంటే ఇంతకుముందు వచ్చిన దాని కాకుండా వాటికి వీటికి ఏం సంబంధం లేదు అసలు. ఇప్పుడు రిపీట్ అయినా కూడా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా రిపీట్ అవ్వదు.
అవును, లేటెస్ట్ స్టాక్ ఉంటుంది.
అంత మంచి ప్యూర్ జరీతో, కాస్ట్లీ జరీతో ప్లస్ ఇంపార్టెంట్ థ్రెడ్‌తో కూడా రావడం జరిగిందనమాట. ఇప్పుడు మనకి ఎలాగో మనకి యానివర్సరీ అయితే 4th anniversary కదా, 13 నుంచి 22 వరకు ఆఫర్ ఉంది.
అండ్ ఇప్పుడు ఏం ఆఫర్స్ ఇస్తున్నారండి సార్ మరి యానివర్సరీ ఆఫర్స్?
ఫ్లాట్ 30, ఫ్లాట్ 40, ఫ్లాట్ 50% ఈ 3 ఆఫర్స్ ఉన్నాయన్నమాట.
ఓకే, స్టోర్కి వస్తే ఖచ్చితంగా ఏదైనా ఒక ఆఫర్ వస్తుంది వాళ్ళకి.
ఖచ్చితంగా ఏదైనా ఒక ఆఫర్ వస్తుంది. అయితే 30 నుంచి 40, 50 ఈ 3 ఆఫర్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి మనకి.
ఓకే, 50 అంటే కొన్ని శారీస్ పైన 30 ఆఫర్ ఉంది, కొన్నిటిపైన 40 ఉంది, కొన్నిటిపైన 50 ఉంది.
50 ఉంది
మీరు స్టోర్కి వచ్చి ఏది పర్చేస్ చేసినా మీకు ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట.
డిస్కౌంట్ అయితే వస్తుంది.
మెయిన్గా నాకైతే పట్టు శారీస్ చాలా చాలా ఇష్టం. ప్లస్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి వెడ్డింగ్ కలెక్షన్ చాలా వచ్చింది. వెడ్డింగ్ షాపింగ్ కూడా షురూ చేసేసారండి. ఇదిగోండి, పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కదా, కస్టమర్స్ వచ్చి పర్చేస్ చేస్తున్నారు. పట్టు శారీస్ అయితే అసలు సూపర్ కలెక్షన్ అండ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి వీటిపైన. ప్యూర్ పట్టు శారీస్ లేటెస్ట్ స్టాక్ పైన ఆఫర్ ఇస్తున్నారు. చూద్దాం కలెక్షన్ అన్నీ కూడా ఒక్కొక్కటి క్లియర్గా. And Chillapalli the vintage weavers store మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, నేను రెగ్యులర్గా వస్తుంటాను కదా. బట్ ఒక్కసారి అడ్రస్ చెప్తానండి. మనకి ఇది మదీనాగూడ సిగ్నల్కి నియర్ బైయే ఉంటుంది, ఫ్యాబ్ ఇండియా పక్కనే ఉంటుంది అనమాట.
నియర్ బై ఫ్యాబ్ ఇండియా పక్కన.
మీకు స్టోర్కి రావడం కూడా యూటర్న్ అట్లా తీసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఎంట్రీనే ఉంటుంది. మీరు సిగ్నల్ దాటగానే జస్ట్ ఒక 100 మీటర్స్లో వచ్చేస్తుంది అనమాట స్టోర్. స్టోర్కి సంబంధించిన అడ్రస్, లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాను, చెక్అవుట్ చేసేయండి. సండే కూడా స్టోర్ ఓపెనే ఉంటుంది, సండే కూడా చక్కగా మీరు షాపింగ్కి వచ్చేసేయచ్చు. ఇంకా కలెక్షన్ చూసేద్దాం.
సో ఇవన్నీ మనకి బ్రైడల్ శారీస్ మేడం. స్టార్టింగ్ మనం బ్రైడల్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము.
ఓకే
అంటే మనకి దగ్గర దగ్గర బ్రైడల్లో వచ్చి పెళ్ళికి శారీస్ అయినా ఏ శారీస్ అయినా 10,000 నుంచి స్టార్ట్ చేస్తే 1 lakh వరకు ఉంది.
ఓకే,
సో ఇప్పుడు చూస్తున్న శారీ అంతా మొత్తం స్పెషల్ అండి. ఇది మనకి బార్డర్ దగ్గర దగ్గర 16 ఇంచెస్ బార్డర్ వస్తుంది.
భలే ఉందండి.
Every each one line line అంతా కూడా మనకి మీనాకరీ బార్డర్ అండ్ ప్యూర్ మనకి దీని ఏంటంటే పైతానీ వీవింగ్ స్టైల్ అంటారు బార్డర్ని కూడా.
complete మీనాకారి వర్క్ వచ్చింది. మన రెగ్యులర్గా చూసే కలర్ కాంబినేషన్ కాకుండా డిఫరెంట్గా తీసుకున్నారు, అసలు చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, డిఫరెంట్ అనమాట, కలర్ కాంబినేషన్ డిఫరెంట్. ఆ థ్రెడ్డింగ్ బేస్ కానీ ఆ జరీ బేస్ కానీ మొత్తం దీంట్లో యూస్ చేసిందంతా కూడా ఇంపార్టెంట్ అండి. అందులో ఒక్కొక్క దానికి కూడా సంబంధం ఉండదు. ఇవి దగ్గర దగ్గర మనకి ప్రైస్ వచ్చి కూడా 55-56 thousand వస్తుంది.
ఓకే ఓకే, ఇప్పుడు ఆఫర్ దీనిపైన కూడా ఉంటుంది కదా, మినిమం 30% అయినా 40, 50 అట్లా.
స్టార్టింగ్ 30% నుంచి 30, 40, 50 ఫ్లాట్ శారీ బట్టి మనకి ఖచ్చితంగా ఆఫర్ వస్తుంది.
ఓకే, ఈ ఆఫర్ ఈ కొద్ది రోజులు మాత్రమే అండి.
ఈ యానివర్సరీ సేల్లో మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది.
ఇదో కలర్ కాంబినేషన్.
మళ్ళీ నార్మల్ టైంలో వస్తే మీకు నార్మల్ ప్రైస్.
ఇదొకటి. మళ్ళీ చూడండి, మొత్తం బార్డర్ చేంజ్ అయిపోతుంది.
బాగుందండి.
ఇంతకుముందు వచ్చింది ఏంటంటే కొంచెం పైథానీ వీవింగ్ స్టైల్, ఇది మళ్ళీ పికాక్ స్టైల్ వచ్చేసింది అనమాట.
ఏది పికాక్స్ వచ్చాయి.
మొత్తం పికాక్స్ స్టెప్ బై స్టెప్ వస్తుంది, ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం నింపేయడం జరుగుతుంది బార్డర్ కూడా.
ఓకే, బాగుంది.
సేమ్ అదే విధంగా పళ్ళు కూడా మనకి బ్రోకెడ్ ఇస్తాడు అనమాట.
మనం ఎప్పుడు షూట్కి వచ్చినా కూడా కలెక్షన్ అనేది అసలు రిపీట్ అవ్వదండి. అంత హ్యూజ్ స్టాక్ మెయింటైన్ చేస్తారు అసలు.
డిఫరెంట్గా ఉంటుంది మొత్తం ప్యాటర్న్ అంతా కూడా. ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి బ్లూ షేడ్కి కాపర్ సల్ఫేట్ బ్లూ అనమాట.
ఓకే, ఇది ఆల్ ఓవర్ వచ్చింది, బాగుంది.
జకాడ్ వీవింగ్ అంటారు దీన్ని.
ఓకే,
అంటే మనకి బనారస్ బ్రోకెడ్ ఉంటుంది కదా, ఆ వీవింగ్తో వస్తుంది మనకి ఇది.
జరీ కూడా మనకు అట్లా జిగేలు అన్నట్టుగా కాకుండా మంచిగా మైల్డ్గా ఇట్లా కనిపించినట్టుగా డిగ్నిఫైడ్గా బాగుంది.
జరీ కూడా అంత ఉండదు. అందులో ఇప్పుడు ఏంటంటే మేమే చాలామంది ఏంటంటే బ్రైడల్ కొంచెం వెయిట్ ఉంటుంది కదా అనడంతో తక్కువ వెయిట్తోనే చేయించామన్నమాట ఇవన్నీ కూడా.
డీసెంట్ లుక్లో బాగుందండి.
అండ్ ఇదో కలర్ కాంబినేషన్, మంచి లావెండర్కి గోల్డ్ వస్తుంది,
ఓకే, పేస్టల్ కలర్స్ అట్లా ఇష్టపడే వాళ్ళకి చాలా ఆప్షన్స్.
పేస్టల్ షేడ్.
పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందో.
పళ్ళు మొత్తం గోల్డ్ వస్తుంది, శారీ అంతా complete lavender shade. Same border మనకి పైన చిన్నది కింద పెద్దది వస్తుంది, మీడియం బార్డర్ స్టైల్లో.
okay ఓకే
అండ్ కంప్లీట్ మనకు బ్రైడల్లో కొంతమంది సెల్ఫ్ అడుగుతారు కదా, సెల్ఫ్ అంటే సెల్ఫ్ కూడా ఉందన్నమాట.
ఓకే,
అంటే బ్రైడల్లో కొంచెం బార్డరే కాకుండా సెల్ఫ్ అంటే సెల్ఫ్ కూడా ఉంది.
ఇప్పుడు పెళ్లి కూతురు, పెళ్లి కూతురు సిస్టరు, మదరు అట్లా మీరు ఎవరైనా కూడా తీసుకోవచ్చు.
ఇది చూడండి చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్.
అసలు ఎంత మెత్తగా ఉందో అండి.
అంటే జెన్యున్గా చెప్పాలంటే వీడియో కానీ కాదు కదా మేడం, స్పెషల్గా అయితే చాలా బాగున్నాయి శారీస్ అయితే, డిఫరెంట్గా ఉన్నాయి కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది.
అవును, డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుందండి. నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చినా వీడియో ఒక 20 మినిట్స్లో చేసేయాలి అట్లా అనుకుంటాను, కానీ అది అవ్వదు. ఎందుకంటే నేను ఎక్కువ షాపింగ్ చేస్తూ ఉంటాను, నేను ఎక్కువ చూస్తూ ఉంటాను కాబట్టి.
ఇదో కలర్ కాంబినేషన్, మంచి బాటిల్ గ్రీన్ షేడ్కి డిఫరెంట్ కలర్ కాంబినేషన్, పీచ్ అంటారు కదా, బార్డర్ పీచ్ వస్తుంది.
ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్ ఎలా ఉందో చూడండి అసలు బాగుంది.
మొత్తం మనకి బాటిల్ గ్రీన్ ఏదైతే ఉందో అది బార్డర్లో కూడా యూజ్ చేయడం జరుగుతుంది.
ఓకే, బ్లౌజ్ ఇట్లాంటిదైనా తీసుకొని స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే దీంట్లో వచ్చిందైనా.
సేమ్ యాస్టీజ్ అట్లనే పళ్ళు కూడా మనకి మంచి లైట్ కలర్ షేడ్. దీనికి అవసరం లేదు మేడం, బ్లౌజ్ దీంట్లోనే వచ్చింది కాబట్టి డిఫరెంట్గా ఉంది.
బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చిందండి.
ఇదిగోండి ఇది బ్లౌజ్ అనమాట.
ఓకే, ఈ బ్లౌజే బాగుంటుంది దీనికి. ఇదిగోండి బాగా వచ్చింది.
ఇదిగోండి ఇక మనం బయట తీసుకోని అవసరం లేదు, అవసరమే లేదు అసలు, ఇది వేసుకుంటే సరిపోతుంది బ్లౌజ్ కూడా.
అసలు వర్క్ కూడా అవసరం లేదు దీనికి, ఇంకా డైరెక్ట్ ఇది వేసుకుంటే అసలు అదిరిపోద్ది. బాగున్నాయి, కొత్త కలెక్షన్ చాలా వచ్చిందండి ఈసారి.
ఇదో colour combination
Okay,
different,
light baby pink కాంబినేషన్కి బ్లూలో వచ్చిందనమాట బార్డర్. ఇది బాగుందండి.
డిఫరెంట్ ఇది కూడా.
మనం చూస్తున్నామని ఒక 50,000 బిలో శారీస్ అండి ఇవి. 50,000 లోపు వచ్చేవా?
అంటే మనం ఇక్కడ వరకు చూసిన అన్ని కూడా 50 బిలో, సారీ దగ్గర దగ్గర 70 బిలో అండి.
ఓకే
70 నుంచి 80 బిలో పడుతుంది, 30 అబోవ్ 70 బిలో పడుతుంది.
ఓకే, లో ప్రైస్.
ఇది కొంచెం మళ్ళీ తక్కువ ప్రైస్ పడుతుంది మనకి. ఇది 17,000 ఇది.
మళ్ళీ దీనిపైన ఎంతో కొంత ఆఫర్ వస్తుంది కదా మనకి.
దీనిపైన కూడా ఖచ్చితంగా వస్తుంది. అంటే అదే మనకి స్టార్టింగ్ 30% నుంచి స్టార్ట్ చేస్తే 50% లోపు వస్తుంది అనమాట. 30, 40, 50.
ఓకే,
ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇది 26 అలా వస్తుంది.
మంచి గ్రీన్కి లావెండర్ బార్డర్, కంప్లీట్ డిఫరెంట్ అనమాట కాంబినేషన్.
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి.
అంటే మనకి రెగ్యులర్గా వచ్చేది ఏంటంటే గ్రీన్కి పింక్ అలా ఇస్తాడు కదా, దీనికి కొంచెం లావెండర్ వస్తుంది.
అవును, ఈ బార్డర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉండేసరికి ఆ బ్లౌజెస్ కొంచెం మనం డిఫరెంట్గా కనిపిస్తాం. రెగ్యులర్గా పింక్ బ్లౌజ్, గ్రీన్ బ్లౌజ్, ఇవి రొటీన్ శారీస్, రొటీన్ బార్డర్స్, ఇవన్నీ యూనిక్గా బాగున్నాయి.
ఇది ఒకటి మంచి మస్టర్డ్ ఆరెంజ్ అనమాట.
ఇది చూడండి కంప్లీట్. ఓకే, ఇలా వచ్చింది.
మస్టర్డ్ ఆరెంజ్కి కింద పర్పుల్ డార్క్ బ్రింజల్ షేడ్ వస్తుంది.
దీని బాగుంది.
దానికి పళ్ళు కూడా చాలా బాగా ఇస్తాడు మనకు బ్రోకెట్ స్టైల్లో.
2 బ్లౌజెస్ పేర్ చేసుకోవచ్చండి దీనికైతే.
2 బ్లౌజెస్ వేసుకోవచ్చు.
ఇది ఒకటి ఇంకా కాంట్రాస్ట్ కాంబినేషన్లో.
ఇదో కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ గ్రీన్కి లావెండర్ షేడ్.
ఓకే, ఇదిగోండి. పెళ్లి షాపింగ్ వాళ్ళు మన వీడియోతో కూడా షాపింగ్ చేసేస్తున్నారు. <laughs> ఓకే,
ఇదో కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా మనకి బ్రైడల్లో షేడ్లో వస్తుంది.
బాగుంది.
సో ఇవన్నీ కూడా కంప్లీట్ మ్యారేజ్ సంబంధించిన శారీస్ మేడం.
పెళ్లి కూతుర్ల కోసం ఎక్స్క్లూజివ్ అండి ఈ శారీస్.
బ్రైడల్లో
చూడండి ఎంత బాగుంది.
పర్టికులర్ కొంచెం దాంట్లో ఈవెంట్ ఉంటుంది కదా, గోల్డ్ షేడ్ అని మెయిన్ శారీ ఇది వస్తుంది చూడండి.
అవును, ప్రధానం చీర అని ఇట్లా కట్టుకుంటారు కదా, సో దానికి బాగుంటుంది.
చాలా బాగుంటుంది. గోల్డ్ కూడా మనకి మరీ బ్రైట్ అవ్వదు, ఇది సింపుల్గా ఉంటుంది.
అవును, డీసెంట్ లుక్ ఉంది.
దీంట్లో మనం ఇంపార్టెంట్ అంత మొత్తం గోల్డ్ అనమాట.
అవును,
ఇదంతా కంప్లీట్ 2 గ్రామ్ గోల్డ్ ఉంటుంది ఖచ్చితంగా.
బాగుందండి. సో ఇట్లాంటి శారీస్కి మనము సీజెడ్స్ కానీ డైమండ్స్ కానీ అట్లాంటి జ్యువెలరీ వేసుకుంటే బాగా హైలైట్ అవుతుంది, బాగుంటుంది.
జరీ కూడా మన కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఈ మళ్ళీ ప్రైజెస్ కూడా ఎక్కువ ఉండదు మేడం మనకి, 30 to 40 below వస్తుంది ఇవన్నీ కూడా.
ఓకే, ఇది బాగుంది.
ఇదిగోండి చూడండి డిఫరెంట్గా ఉంటుంది.
ఆరెంజ్ కాంబినేషన్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కాబట్టి మీకు పట్టులో కూడా ఆరెంజ్,
మంచి పేస్టల్ షేడ్, లావెండర్కి ఆరెంజ్ షేడ్ వస్తుంది. లైట్ లైలాక్ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది.
రెండు ట్రెండింగ్ కలర్స్ కలిసిపోయాయి చూడండి. ఇంకా దీంట్లో
మన కలర్ కాంబినేషన్ కూడా యూనిక్గా ఉంటుంది. ఇదో కలర్ కాంబినేషన్
ప్యూర్ పట్టు శారీస్ ఈ లెంత్ కూడా మనకి ఎక్కువ వస్తాయి. ఏ హైట్ ఉన్న వాళ్ళకైనా సెట్ అయ్యేలాగా.
45-44 లెంత్ ఉంటుంది ఖచ్చితంగా మెజర్మెంట్ కూడా మనకి. ఇదో కలర్ కాంబినేషన్,
ఇంకా చాలా స్టాక్ వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ పెళ్లి పట్టు చీరలే ప్యూర్.
ఇదొక షేడ్. మనం వీడియో లెంత్ కోసం ఒక 4-5 శారీస్ అట్లా చూపిస్తున్నాం ప్రైస్కి వచ్చి.
కొన్ని మోడల్కి ఒక్కటి తీస్తున్నాం అంతే, జస్ట్ అట్లా. ఇదిగోండి,
మంచి ఆరెంజ్కి ఫుల్ మీనాకారి స్టైల్ వస్తుంది.
ఇది ఆరెంజ్ పింక్ బార్డర్
బార్డర్ అంతా కూడా బార్డర్ పింక్ వస్తుంది.
చాలా బాగుందండి.
పళ్ళు కూడా మంచి బ్రోకెట్ స్టైల్ వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి దగ్గర దగ్గర 10 to 20, 20 to 30 అలా మనం దగ్గర దగ్గర మనం 70 వరకు చూసాం మేడం.
ఓకే,
ఇప్పుడు మళ్ళీ వింటేజ్లో చూద్దాం ఒకసారి. బ్రైడల్లో మొత్తం వచ్చినాయి ప్రెసెంట్ వింటేజ్.
వింటేజ్ మోడల్స్ కూడా చాలా వచ్చినట్టున్నాయి కదండి.
వింటేజ్లో కూడా చాలా స్టాక్ వచ్చింది మేడం.
ఓకే, ఇది డిఫరెంట్గా ఉంది. మీనాకారికి మనకి వింటేజ్ స్టైల్ చెక్స్ వచ్చాయి.
చెక్స్ వస్తుంది ఇది, మీనాకారిలోనే చెక్స్ ఇది చాలా బాగుంటుంది.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా పేస్టల్ బాడీ పార్ట్ వచ్చింది, డార్క్ బ్రౌన్తో హైలైట్ అయింది బార్డర్.
ఇదో కలర్ కాంబినేషన్.
బాగుందండి, కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్, different design.
ఈ టైప్లోనే మళ్ళీ కొంచెం టిష్యూ బేస్ దీంట్లో వచ్చింది చూడండి. కొంచెం టిష్యూ బేస్ వస్తుంది ఇది. బ్లూ colour షేడ్కి ఆరెంజ్, ఇది కొంచెం మళ్ళీ టిష్యూ బేస్ ఉంటుంది.
Okay, కానీ బాగుంది, మెత్తగా బాగుంది క్లాత్.
ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి శారీ కూడా వెయిట్ ఉండదు మేడం, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది ఇది. వెయిట్ కూడా ఏమి ఉండదు.
ఇవన్నీ కూడా మనకి 25 లోపు వచ్చేస్తుంది ప్రైస్.
ఓకే.
ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి ఎల్లోకి రెడ్డిష్.
కానీ ఇప్పుడు ఏ శారీస్కి ఎంత డిస్కౌంట్ అనేది ఇంకా ఫిక్స్ అవ్వలేదు కదండి.
ఫిక్స్ అవ్వలేదు మేడం, కానీ ఖచ్చితంగా మనకి ఏంటంటే ప్రతి శారీ పైన ఏదైనా 30, 40, 50.
బిల్ అప్పుడు ఆఫర్ అయితే ఉంటుంది. 30, 40, 50. ఫిబ్రవరి 13 నుంచి 22 వరకు మాత్రమే అండి. అది కూడా 4th anniversary సందర్భంగా ఆఫర్. ఎప్పుడు చిల్లపల్లిలో ఆఫర్స్ ఇచ్చినా కూడా జెన్యూన్ ఆఫర్స్ ఉంటాయి, జెన్యూన్ డిస్కౌంట్స్ ఇస్తారు.
ఇదో కలర్ కాంబినేషన్, మంచి గ్రీన్కి వైలెట్ షేడ్ వస్తుంది.
మెజంతా పింక్ లాగా వచ్చింది, బాగుందండి.
ఇదో colour combination, light baby pink షేడ్కి blue వస్తుంది.
ఓకే. కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా డిఫరెంట్ కలర్స్ ట్రై చేస్తారండి ఇక్కడ వీళ్ళు.
ఇదో కలర్ కాంబినేషన్,
వీవింగ్ వీళ్ళదే కాబట్టి కొత్త కొత్త కలర్స్, కొత్త కొత్త కాంబినేషన్స్ ట్రై చేపిస్తుంటారు. అందుకే కలెక్షన్ యూనిక్గా ఉంటుంది.
ఇదో కలర్ షేడ్,
అది కూడా బాగుందండి.
మంచి బ్లూ షేడ్కి ఇలా వస్తుంది.
ఓకే.
ఇదో కలర్ కాంబినేషన్. కంప్లీట్ ఇవన్నీ కూడా మనకి వింటేజ్ వస్తుంది, 25 లోపు వచ్చేస్తుంది.
ఓకే.
దీంట్లోనే ఇంకొంచెం స్టాక్ ఉంది చూద్దాం. ఇప్పటివరకు మనం మీనాకారిలో చూసాం కదా, ఇవన్నీ కంచి బార్డర్లో వస్తాయి అన్నమాట మనకి.
అవునవును. ఓకే.
వింటేజ్లోనే కంచి బార్డర్స్ చెక్స్.
మీరు ఏ స్టైల్లో కావాలన్నా అలా దొరుకుతాయి అన్నమాట మీరు స్టోర్కి వచ్చేస్తే.
ఇదొకటి
ఇది కూడా చూడండి, మనం ఇప్పుడు ఇన్ని శారీస్ ఓపెన్ చేసాం కదా, దేంట్లో కలర్ కాంబినేషన్ రిపీట్ కానీ డిజైన్ రిపీట్ కానీ అసలు లేకుండా యూనిక్గా ఇంత స్టాక్ చూడండి స్టోర్లో.
అస్సలు ఉండదు, సంబంధం కూడా ఉండదు మళ్ళీ ఒకదానికొకటి. కంప్లీట్ ఇవన్నీ వింటేజ్. వింటేజ్లోనే మళ్ళీ చూడండి కంచి బార్డర్ ఒకటి రిపీట్ అవుతుంది, మళ్ళీ గ్యాప్ బార్డర్ ఒకటి.
బార్డర్స్. ఓకే.
ఇదిగోండి బుటీ స్టైల్ కావాలంటే బుటీ స్టైల్ వచ్చేస్తాయి అనమాట.
ఇట్లా కొంచెం ట్రెడిషనల్గా కావాలంటే ఇట్లాంటివి కూడా దొరుకుతాయి మీకు.
ఇవన్నీ వింటేజ్లోనే వస్తాయి. దీంట్లోనే కంప్లీట్ మనకు సెల్ఫ్ కావాలన్నా సెల్ఫ్ కూడా ఉంది.
ఓకే.
అండ్ వీటిలోనే ఇదిగోండి చెక్స్లోనే ఇంకొంచెం డిఫరెంట్గా అనమాట మనకి. ఇదో కలర్ కాంబినేషన్, బ్లూ షేడ్కి చెక్స్ వస్తుంది అండ్ పింక్కి మస్టర్డ్ ఎల్లో, ఇదో Colour combination.
బాగుంది కలర్, ఇదొక కలర్. ఓకే.
So ఇవన్నీ కంప్లీట్గా వింటేజ్ అనమాట. వింటేజ్లోనే మళ్ళీ మనకు తక్కువ కాస్ట్లో కూడా ఉందా.
వింటే చిన్న బార్డర్స్ ఇట్లాంటి కొంచెం పెద్ద బార్డర్స్ వద్దు అనుకుంటే.
వింటేజ్లో మనకి దగ్గర దగ్గర 10,000 నుంచి స్టార్ట్ చేస్తే 30-40 వరకు ఉంది.
ఓకే.
దీంట్లో ఇవన్నీ మనకి ఫ్రెండ్లీ బడ్జెటే వస్తాయి. 10, 12, 13, 14 ఆ రేంజ్ నుంచి రిపీట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా కంప్లీట్ వింటేజ్ అనమాట.
ఓకే.
సెల్ఫ్ అంటే సెల్ఫ్ కూడా ఉంటాయి అండ్ అట్లనే మనకి కాంట్రాస్ట్ అంటే contrast, gap borders, 3 steps borders అన్ని రకాలుగా ఉంటాయి అన్నమాట.
అన్నీ దొరుకుతాయి. ఓకే. సో ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్.
సో ఇప్పటివరకు మనం చూసిన అన్ని మొత్తం ప్యూర్ పట్టు.
ఓకే.
ఇవన్నీ కూడా కంప్లీట్ మనం 5 to 10 budget madam.
Okay.
ఇప్పటివరకు అన్ని బ్రైడల్ చూసాం కదా, 10 to 1 lakh వరకు చూసాము.
లో బడ్జెట్ కొంచెం.
ఇవన్నీ కూడా మనకి 5 to 10 అనమాట.
ఓకే.
మ్యారేజ్లో మనకి పెట్టుబడి కానీ చిన్న చిన్న ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా మనకి సెట్ అయిపోతాయి.
చూసుకోవచ్చు. కొంచెం హై బడ్జెట్ వెళ్ళలేని వాళ్ళ కోసం కూడా మీకు 5,000 to 10,000లో కూడా మంచి శారీస్ ఉంటాయండి.
మంచి కలెక్షన్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి సేమ్ అండి. మనకి బార్డర్ మీనాకారి కావాలనుకున్న బార్డర్ మీనాకారి స్టైల్ ఉంటుంది ఈ ప్రైస్లో కూడా.
ఓకే.
దీంట్లో అన్ని రకాలు ఉంటాయి. ఇది వచ్చి దీని మీద కూడా 30, 40, ఫ్లాట్ 50 ఈ 3 ఆఫర్స్ ఉంటాయి.
వీటిపైన కూడా మళ్ళీ ఆఫర్ వస్తుంది మనకి. 50. ఓకే.
శారీ బట్టి మనకు ఆఫర్ వచ్చేస్తుంది ఆటోమేటిక్. దీంట్లో ఇదిగోండి సెల్ఫ్ అంటే ఇలా సెల్ఫ్ కూడా ఉంటాయి.
దీంట్లోనే కాంట్రాస్ట్ అంటే ఇలా కాంట్రాస్ట్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మొత్తం న్యూ స్టాక్, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు మనం. ఇదిగోండి, ఇది ఒకటి. కొంచెం పెద్ద బార్డర్ అంటే పెద్ద బార్డర్ కూడా ఉంది.
ఓకే. సో ఈ 5 to 10 బడ్జెట్లో ఇదంతా స్టాక్ అండి.
ఈ సెక్షన్ అంతా అదే మేడం. సెల్ఫ్ అంటే సెల్ఫ్ ఉంటుంది, అండ్ మీనాకారి అంటే మీనాకారి.
కలర్స్, డిజైన్స్.
ఇక్కడ వచ్చి ఆర్ని పట్టు కలర్ బేస్ వస్తుంది. దీంట్లో కూడా జెరీ బేస్ సెల్ఫ్ అంటే సెల్ఫ్. ఇలా మంచి మంచి మల్టిపుల్ కలర్స్తో వస్తుంది.
ఓకే, బాగున్నాయండి.
అండ్ మనకి కలెక్షన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
ఓకే.
ఒకదానికొకటి సంబంధం ఉండదు. మనం ఇంతకుముందు చూసిన బ్రైడల్ కలెక్షన్ కూడా దీంట్లో ఉంటాయి అనమాట. అంటే కలర్ బేస్కి వచ్చేసరికి
ఓకే, మీరు స్టోర్కి వచ్చాక మీ బడ్జెట్ చెప్తే ఆ బడ్జెట్కి తగ్గ సెక్షన్ తీసుకొస్తారు.
ఆ బడ్జెట్లో చూపించదు.
ఓకే. సో నెక్స్ట్
అండ్ ఇవన్నీ మొత్తం ఫ్యాన్సీ అనమాట. ఇవి వచ్చేసరికి బెనారస్ పట్టు. దీంట్లో కూడా మనకి 7,000 నుంచి స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర మనకి 50,000 వరకు కూడా ఉంటాయి.
ప్యూర్ అండి ఇవి, అన్నీ ప్యూర్ దొరుకుతాయి మీకు.
మొత్తం ప్యూర్ బనారస్ పట్టు అనమాట ఇది. దీంట్లో కథన్ కావాలంటే కథన్ బూటీ స్టైల్ కూడా ఉంటుంది. అండ్ అట్లనే మనకు ఆల్ ఓవర్ కావాలంటే ఆల్ ఓవర్ కూడా ఉంటుంది.
ఆరెంజ్
దో కలర్ కాంబినేషన్.
అదిగోండి.
ఇవన్నీ మొత్తం బనారస్ పట్టు 7,000 8,000 అట్లా ఉంటుంది.
ఓకే, ఈ సెక్షన్ అంతా బెనారస్ కానీ ఇంకా.
ఇది మొత్తం బనారస్. అండ్ ఇవన్నీ గద్వాల్ పట్టు మేడం. గద్వాల పట్టు కూడా ఉంటుంది, సీకో కూడా ఉంటుంది.
Okay, pure.
గద్వాల్ ప్యూర్ అయితే 14 నుంచి స్టార్టింగ్, సీకో అయితే మనకి 9,000 10,000 అట్లా పడుతుంది.
ఓకే,
అండ్ మిగతా అన్ని ఇవన్నీ ఫ్యాన్సీ అనమాట.
ఫ్యాన్సీ శారీస్ అండి, హై ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఇక్కడ ఉంటాయి మీకు.
High fancy saris, raw mango అని, మనకి టస్సర్స్ అని, జూట్ శారీస్ అని ఇవన్నీ కూడా ఉంటాయి వీటిలో. ఇలా కలర్ బేస్ శారీస్ బేస్ ఇదంతా మొత్తం ఫ్యాన్సీ సెక్షన్ మనకి. దీంట్లోనే మనకి బనారస్ కాస్ట్లీలో జార్జెట్ కావాలంటే జార్జెట్ కూడా ఉంటుంది ఇట్లా ఎక్స్ట్రా
ఓకే, ఏదైనా కూడా ప్రీమియం అండి, క్లాత్ అంతా బాగుంటుంది అనమాట.
ఇదొకటి. ఇవన్నీ మనకి మొత్తం ప్యూర్,
మీరు ప్యూర్స్ ఇష్టపడే వాళ్ళకైతే మీకు చిల్లపల్లి బెస్ట్. ఇదిగోండి జార్జెట్స్
ఇవన్నీ ప్యూర్ జార్జెట్. మళ్ళీ దీంట్లోనే కొంచెం మాకు తక్కువ ప్రైస్లో కావాలంటే ఒక 5,000 అన్నా కూడా ఇదంతా సెక్షన్ అదే.
దొరుకుతాయి. ఓకే, ఇవి
దీంట్లో బనారస్ 5,000 ఉంటాయి మనకి. జార్జెట్ అంటే జార్జెట్ ఉంటాయి. ఆర్గన్జా కావాలంటే టిష్యూ బేస్ ఆర్గన్జా కూడా ఉంటుంది.
సమంత వెడ్డింగ్కి కట్టుకుంది కదా రెడ్ శారీ, మీకు అట్లా రెడ్ కావాలంటే కూడా రెడ్లో బోల్డ్ ఆప్షన్స్.
సేమ్ సార్ బనారస్ జార్జెట్లో వస్తుంది మొత్తం. ఇవన్నీ 5 to 10లో వచ్చేస్తాయి. 5 to 7 వరకే వచ్చేస్తుంది ఇదైతే.
ఓకే,
ఇంకా మొత్తం అవన్నీ ఫ్యాన్సీ శారీస్ వస్తాయి మనకి.
ఇదంతా ఫ్యాన్సీ అండి.
ఆర్గన్జా, మష్రూమ్ బనారస్ అని, జార్జెట్ అని మొత్తం తక్కువ ప్రైస్ అనమాట. 5,000 నుంచి 7,000 వరకు ఉంటాయి.
ఓకే, ఈ సెక్షన్ మొత్తం
అండ్ అట్లనే కొంచెం డిజైనర్గా కావాలంటే లైట్ వర్క్, ఇట్లా స్టోన్ వర్క్ కానీ మోతి వర్క్ కానీ అలా వస్తాయి.
స్పేస్ సిల్క్ శారీస్ అయినా ఏవైనా మీకు ఇదిగోండి ఇట్లా అన్నీ ఉంటాయండి.
ఇవన్నీ వర్క్ శారీస్. ఇవి కూడా ఏమీ ఉండవు, బడ్జెట్ ఎక్కువ ఉండదు. స్టార్టింగ్ దీంట్లో కూడా ఒక 4,000 5,000 నుంచి 10,000 అట్లా ఉంటుంది అంతే.
ఓకే, ఇవండి ఫ్లాట్ 50 ఆఫరా?
ఇవన్నీ ఫ్లాట్ 50 అండి. అంటే మనకి ఏంటంటే కొంచెం కలర్స్ ఏమైనా లాస్ట్లో మిగిలిపోయిన సెట్లో ఉంటాయి కదా, సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ దీనిలో పెట్టేయడం జరుగుతుంది.
ఓకే, సెక్షన్ మొత్తం సింగిల్ సింగిల్ పీస్ అట్లా ఉన్నవి.
దీంట్లో ఏది తీసుకున్నా ఫ్లాట్ 50.
ఓకే.
ఇప్పుడు బై సపోజ్ 5,000 తీసుకున్నారంటే 2,500 పే చేస్తే చాలు.
ఓకే, బాగున్నాయండి శారీస్.
మొత్తం బనారస్ వస్తాయి, బనారస్ కానీ టస్సర్ కానీ.
తక్కువ ప్రైస్ 50% డిస్కౌంట్లో అంటే అసలు సూపర్ ఆఫర్ ఇవి.
అట్లనే ఇది కొంచెం తక్కువ ప్రైస్లో మహేశ్వరి ఫ్యాన్సీ శారీస్. ఇదైతే మనకి 4,000 అట్లా పడుతుంది, 2,000 పే చేస్తే చాలు.
ఓకే,
ఇవన్నీ కూడా ఇంకా ఫ్లాట్ 50లో వచ్చేస్తాయి.
మళ్ళీ మనకు అక్కడ వచ్చేసరికి కంచి త్రిపుర పట్టు అనమాట, ఆల్ ఓవర్లో సాఫ్ట్ పట్టు అనమాట ఇది.
ఓకే.
దీంట్లో కూడా మనకు స్టార్టింగ్ 5000 బడ్జెట్ నుంచి ఉంటుంది.
ఇవి కొంచెం లైట్ వెయిట్ శారీస్, పెద్దవాళ్ళకైనా ఏజ్ వాళ్ళకైనా అందరికి బాగుంటాయి.
ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయి మేడం. ఇలా వస్తాయి. దీంట్లో బార్డర్ అంటే బార్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్ బేస్ బుటీ అంటే బుటీ ఉంటుంది, సెల్ఫ్ అంటే సెల్ఫ్ ఉంటుంది.
ఓకే.
దీంట్లో కూడా అన్ని రకాలు ఉంటుంది.
వీవింగ్ చూడండి, ఎలిఫెంట్స్ ఇట్లా మూవ్ అవుతున్నట్టుగా ఉంది, బాగుంది.
మనకి డిఫరెంట్గా ఉంటుంది మొత్తం బార్డర్ లైన్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ అట్లనే మనకి లైట్ వెయిట్ కంచిపట్టులో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మనకు చాలామంది చిన్న బార్డర్స్ కూడా అడుగుతున్నారు.
ఈ సెక్షన్ అంతా ఏ బడ్జెట్ లోపు వస్తుంది?
మళ్ళీ ఇదంతా కూడా 5 నుంచి 20 వరకు వస్తుంది మేడం.
20 లోపు వస్తుంది. ఓకే.
ఇవన్నీ మళ్ళీ లైట్ వెయిట్ కంచిపట్టు. దీంట్లో కూడా different borders, lines Borders అని, అండ్ అట్లనే కంచి బార్డర్లో చిన్న సైజ్ బార్డర్, దీనికన్నా ఇంకా చిన్నగా అడుగుతారు.
okay.
సో ఇదిగోండి చిన్న బార్డర్స్, మళ్ళీ కొంచెం పెద్ద బార్డర్లోనే గ్యాప్ బార్డర్ అనమాట.
ఓకే.
ఇవన్నీ కూడా ఎక్కువ ఉండదు, 7000 నుంచి 9000 వరకు వస్తుంది బడ్జెట్ ఇది. ఇవన్నీ మొత్తం లైట్ వెయిట్ కంచిపట్టు.
మనం వెడ్డింగ్స్కి గెస్ట్గా వెళ్ళాలనుకున్నా ఇట్లాంటివి కట్టుకొని వెళ్ళొచ్చండి, బాగుంటాయి.
ఈ సెక్షన్ అంతా తీసుకోవచ్చు.
డే అంతా క్యారీ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటాయి. ఇట్లా మీకు ప్యూర్ పట్టులో హ్యాండ్లూమ్ శారీస్ మంచివి కావాలంటే చిల్లపల్లిలో దొరుకుతాయి. మనం ప్రజెంట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఈ సెక్షన్ అంతా ప్యూర్ సెక్షన్ అండి.
అండ్ ఇదంతా మనకి వెంకటగిరి పట్టు,
ఓకే. కళ్ళనైతే షేడ్లో వచ్చింది, బాగుంది.
కళ్ళనెత్త షేడ్లో వస్తుంది. కింద బార్డర్ పైథానీ వీవింగ్ వస్తుంది, బాడీ అంతా కంప్లీట్ బుటీ వస్తుంది దీనికి.
ఓకే. ఓకే.
ఈ మొత్తం మనకి వింటేజ్
ఇవన్నీ ఇక్కత్లాగా వచ్చాయి కదా, సీకోనా?
సీకో అండి, కోయంబత్తూర్ సీకో స్టైల్లో ఇక్కత్ డిజైన్ దాని మీద.
ఓకే.
ఇవన్నీ వెంకటగిరి, అవన్నీ సీకో బేస్ వస్తాయి. సీకో కూడా మనకి ఎక్కువ ఉండదు, స్టార్టింగ్ 5 నుంచి అలా ఉంటుంది.
ఓకే.
దీనికన్నా తక్కువలో మనకి 1600 1500 కావాలంటే కూడా కింద గ్రౌండ్ ఫ్లోర్లో దొరుకుతుంది మనకి.
కింద దొరుకుతాయి. ఓకే. ఓకే అండి.
ఈ సెక్షన్ అంతా సీకో అండ్ మనకి వెంకటగిరి, కుప్పడం, ఈ రెండు రకాలు ఉంటాయి దీంట్లో.
ఓకే. సో ప్రజెంట్ మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాము.
ఇవన్నీ కూడా టాప్స్ మేడం కంప్లీట్గా మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇవన్నీ టాప్స్ వచ్చేస్తాయి. దీంట్లో కూడా మనకి లాంగ్ టాప్స్, షార్ట్ టాప్స్ అలా ఉంటాయి. క్లోజ్
సింగిల్ టాప్స్ డైలీ వేర్కి అట్లా కావాలన్నా మీకు అన్నీ దొరుకుతాయండి.
ఇవన్నీ కంప్లీట్ సింగిల్ టాప్స్. ఇది లాంగ్ టాప్ వస్తుంది. దీంట్లోనే మనకి షార్ట్ టాప్స్ అంటే షార్ట్ టాప్స్ కూడా ఉంటాయి.
ఓకే.
ఈ మళ్ళీ బడ్జెట్ కూడా ఎక్కువ ఉండదు.
వీటిపైన కూడా ఆఫర్ ఉంది కదా మనకి.
దీని మీద కూడా ఉంది మేడం.
ఇది జస్ట్ 450 ఉందండి. మనకి 30, 40, 50% డిస్కౌంట్స్ ఉన్నాయి కదా, అందులో ఏదో ఒకటి వీటికి అప్లికేబుల్ అవుతుంది మీకు. ఈ 450 దానిపైన మీకు 30% వచ్చినా మంచి ఆఫర్ వచ్చినట్టే.
ఇదో కలర్ కాంబినేషన్.
ఓకే.
వీటిలోనే ఇలా ఉంటాయి, లాంగ్ ఉంటుంది, షార్ట్ ఉంటుంది, ఇలా మిడిల్లో కట్స్ అలా ఉంటాయి,
ఇది బాగుందండి. ఇట్లా మనకి ఫ్రాక్ మోడల్ పైన ష్రగ్ లాగా వచ్చింది టై చేసుకోవడానికి.
ఫ్రాక్ మోడల్ స్టైల్లో ఉంటుంది. వీటిలోనే ఇలా డిజైన్స్ మోడల్స్ మారుతూ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ టాప్ సెక్షన్ అనమాట. ఆ 2 రోస్ కూడా టాప్ సెక్షనే. మిగతా మళ్ళీ ఇక్కడ అన్ని డ్రెస్సెస్ అలా ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ డ్రెస్సెస్ మొత్తం 3 పీస్ సెట్ అనమాట. ఇది స్ట్రైట్ కట్ స్టైల్లో వస్తుంది. ఇది
ఓకే. మీరు స్టోర్కి వస్తే first floor plus ground floor చూసుకొని వెళ్ళకండి, సెకండ్ ఫ్లోర్కి రండి, చాలా బాగుంటాయి.
దుపట్టా, ఇది బాటమ్.
చాలా వరకు ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు కదా అండి, కానీ డ్రెస్సెస్ చాలా కలెక్షన్ ఉంటుంది.
అవును మేడం, చాలామంది అట్లా ఉంటారు.
నేను లాంగ్ వీడియో చేసినప్పుడు చూశాను, చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి.
ఇది ఒకటి.
ఇవన్నీ కూడా కంప్లీట్ డ్రెస్సెస్. ఇది ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్గా ఉంది, కొంచెం షైనింగ్ క్లాత్లో
ఓకే, బాగుంది. మనకి షిమ్మర్ స్టైల్లో వచ్చింది, బాగుంది.
షిమ్మర్ స్టైల్లో ఉంది. Dupatta and bottom
దీనికి బనారస్ dupatta వచ్చింది, బాటమ్ వచ్చింది. 3 పీస్ సెట్స్ అండి ఇవన్నీ.
3 piece set. ఇవన్నీ 3 పీస్ సెట్ మేడం కంప్లీట్గా.
ఓకే,
ఇవన్నీ 3 పీస్ సెట్ డ్రెస్సెస్లోనే. ఇవి కూడా మనకి ఎక్కువ ఉండవు బడ్జెట్, ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తాయి.
మీకు మంచి కాటన్స్లో.
2000 లోపే ఉంటాయి, 2 to 3 లోపే ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే,
ఇవన్నీ డ్రెస్సెస్ సెక్షన్ కంప్లీట్గా. ఇది అది ఇవన్నీ డ్రెస్సెస్ సెక్షన్ ఉంటాయి.
కంప్లీట్గా వీటిపైన కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి కదా, చక్కగా స్టోర్కి వచ్చినప్పుడు.
అంటే ఏదైనా ఇంకా ప్రతి దాని మీద అయినా 30% నుంచి స్టార్ట్ చేస్తే 50 లోపు, 30, 40, 50 అలా వచ్చేస్తాయి.
50.
ఇవి వచ్చి మనకి షరారాస్ వస్తాయి మనకి ఇట్లా వస్తుంది.
ఓకే,
ఇది పైన టాప్ కొంచెం వర్క్, మోతీ వర్క్ స్టైల్ వస్తుంది.
బాగుందండి. పార్టీస్కి అట్లా,
ఇది వచ్చి కింద బాటమ్ స్టైల్ వస్తుంది,
నైట్ పార్టీస్కి అట్లా వేసుకోవడానికి బాగుంటుంది.
డిఫరెంట్గా ఉంటుంది. ఇది దుపట్టా. అండ్ వీటిలోనే మనకి ఇలా కలర్స్ డిజైన్స్ అలా వస్తుంటాయి డిఫరెంట్గా.
ఓకే,
ఇవి డ్రెస్సెస్ అలా ఉంటాయి.
క్రాప్ టాప్ స్టైల్ అండి, లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ అండి ఇవి ఇంకా.
క్లాస్
ఓకే, మీకు ఇట్లా heavy crop tops, heavy lehengas కావాలన్నా చాలా ఉంటాయి.
ఇది ఒకటి
పెళ్లి షాపింగ్కి వచ్చిన వాళ్ళు ఈ ఫ్లోర్కి వస్తే మీరు పెళ్లి షాపింగ్ కూడా చేసుకొని వెళ్ళొచ్చు. రిసెప్షన్కి, ఎంగేజ్మెంట్కి అట్లా బ్రైడ్ కోసం తీసుకోవాలనుకుంటే భలే ఉంది చూడండి.
ఇలా ఉంటుంది మొత్తం సెట్. మంచి గ్రాండ్గా ఉంది, డిఫరెంట్గా ఉంది,
మంచి సెలెక్టెడ్వి తెస్తారు, ఫ్యాబ్రిక్స్ బాగుంటాయండి.
ఇట్లా ఉంటుంది. దీంట్లోనే మళ్ళీ ఇలా మనకి లైట్ కలర్స్ అంటే లైట్ కలర్స్ ఉన్నాయి, మనకి అట్లనే డార్క్ కలర్స్ అంటే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి షేడ్స్.
ఓకే ఓకే.
అండ్ మనకి వీటికి వచ్చేసరికి మంగళగిరి అనమాట మొత్తం.
అవును, అడగడం మర్చిపోయి, మంగళగిరి పైన ఆఫర్ ఉందా అండి?
మంగళగిరి మీద ఫ్లాట్ 20% ఉంది మేడం.
20% ఉంది,
మంగళగిరి డ్రెస్సెస్ అయినా సరే అండి, మెటీరియల్స్ అయినా సరే, కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కాటన్ హ్యాండ్లూమ్ సంబంధించిన సెక్షన్ అంతా కూడా ఫ్లాట్ 20% ఇస్తున్నాం.
20% ఇస్తున్నారు. ఇవి ప్రైజెస్ రీజనబుల్ ఉంటాయండి. మళ్ళీ వీటిపైన 20% ఆఫర్ కూడా ఉంది మనకి.
దీంట్లో మంగళగిరి పట్టు ఉంది, మంగళగిరి కాటన్ బేస్ ఉంది, మెటీరియల్స్ వీటన్నిటి మీద కూడా మనకి ఫ్లాట్ 20% వస్తుంది.
ఓకే ఓకే. సో ఇవన్నీ కూడా హెవీ క్రాప్ టాప్స్ అండి.
అండ్ అట్లనే ఇవన్నీ కూడా ఇట్లా హెవీ క్రాప్ టాప్స్
క్రాప్ టాప్స్, లెహెంగాస్ అంతా ఈ సెక్షన్కి వస్తే మీరు అన్నీ చూడొచ్చు. ట్రయల్ ఆప్షన్ ఉంది కదండి, ట్రయల్ కూడా చేసుకోవచ్చండి.
ఉంది మేడం. ప్రతిదీ మీరు ట్రయల్ చేసి చూసి తీసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది
ఓకే, ఏవైనా హై ఫ్యాన్స్ ఏవైనా ట్రై చేయొచ్చు, ఏదైనా ట్రై చేయొచ్చు.
మొత్తం, ఏదైనా ట్రై చేయొచ్చు. ఇవన్నీ మొత్తం ఇంకా కాస్ట్లీ వస్తాయి, మొత్తం బ్రైడల్ సెక్షన్లో వస్తాయి.
ఓకే, ఇట్లా హెవీ మిర్రర్ వర్క్లో కావాలన్నా అన్నీ దొరుకుతాయండి. కార్డ్ సెట్స్ ఉన్నాయి.
ఇక్కడ వస్తే మళ్ళీ మనకి 50% ఫ్లాట్ మేడం. దీంట్లో ఈ సెక్షన్ అంతా 50%,
ఈ సెక్షన్ అంతా 50% ఆఫ్ అండి. ఇదిగోండి, కంప్లీట్ సెక్షన్ అంతా 50% ఆఫ్లో ఉందండి.
మొత్తం హాఫ్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా.
ఓకే,
దీంట్లో మనం ఏది తీసుకున్నా 50% వస్తుంది. ఇలా వస్తుంది కంప్లీట్. ఇదంతా లాంగ్ ఫ్రాక్ ఉంటుంది, డ్యువెల్ షేడ్ కలర్ కాంబినేషన్లో మోతీ వర్క్ వస్తుంది, పైన ఇలా పల్స్ మోతీ వర్క్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది.
డ్యూయల్ షేడ్లో వస్తుంది, బాగుందండి కలర్ కాంబినేషన్ ఇది. పైన అంతా మోతీ వర్క్ వస్తుంది. డ్రెస్సెస్లో సైజెస్ అవైలబుల్ ఉంటాయా అండి? సింగిల్ పీసెస్ సైజెస్ ఉంటాయి.
సైజెస్ కూడా ఉంటాయి మేడం, సైజెస్ కూడా ఉంటాయి.
ఇవైతే ఇంకా ఈ సెక్షన్ అంతా
వీటిల్లో అంటే కొంచెం ఫ్లాట్ 50%లో కొంచెం సైజెస్ ఏమన్నా ఉంటే తక్కువ ఉంటాయి, కొంచెం సెలెక్టెడ్గా ఉంటే మనం చూసి తీసుకోవచ్చు ట్రయల్ చేసుకొని కావాలంటే.
సింగిల్ పీసెస్ అట్లా అనమాట ఇవి. ఓకే
దీంట్లో ఇంకేది తీసుకున్నా ఫ్లాట్ 50కి వచ్చేస్తుంది హాఫ్ శారీస్లలో.
ఓకే, అటు మెన్స్ వేరా అండి?
మనం ఇక్కడ వస్తే మొత్తం మెన్స్ వేర్ అనమాట. దీంట్లో వైట్లో లెనిన్ ఉన్నాయి, మంచి మంచి బ్రాండెడ్స్ ఉన్నాయి. లెనిన్లో ప్రింటెడ్ అంటే కొంచెం ప్రింటెడ్ షేడ్లో కూడా ఉన్నాయి. అండ్ అట్లనే పెట్టుబడి కావాలంటే మనకి గిఫ్ట్ ప్యాకింగ్ బాక్స్ స్టైల్లో కావాలన్నా కూడా గిఫ్ట్ ప్యాకింగ్ బాక్స్ ఉంటుంది. ఇలాగా Direct gift packing, pant shirt pieces ఉంటాయి.
okay. మెన్స్కి కూడా ఆఫర్స్ కదా, అందరికి ఉన్నాయి.
మెన్స్ కూడా ఆఫర్స్ ఉన్నాయి మేడం, సేమ్ ఆఫర్ అందరికీ ఇంక్లూడ్. ఇంకా ఇవన్నీ కూడా ఇంకా షూటింగ్ షర్ట్.
మీ వైఫ్ని తీసుకొస్తారు కదా మీరు షాపింగ్కి, మరి మీకు ఆఫర్ ఇవ్వకపోతే ఎలా అని మీకు కూడా ఇస్తున్నారు. 30, 40, 50.
దీంట్లో అరవింద్ కాటన్ అని, మొత్తం మనకి గ్వాలియర్స్ అని, టోనియర్ అని, రైమండ్స్ అని, షూటింగ్ షర్టింగ్లో కూడా మంచి మంచి బ్రాండెడ్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఇదంతా కూడా మొత్తం సెకండ్ ఫ్లోర్ సెక్షన్ అనమాట మనకి.
సో ప్రజెంట్ గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఏమేమి ఉంటాయి సురేష్ గారు?
మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో అంతా కూడా మనకి మన హ్యాండ్లూమ్ మేడం మొత్తం ఉండదు అంతా కూడా.
ఓన్ వీవింగ్లో ఇంకివి.
వెంకటగిరి కానివ్వండి, మనకి మంగళగిరి కానివ్వండి. మంగళగిరి అంటే ఇంకా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మన ఓన్ వీవింగ్ వస్తుంది.
అవును.
సో ఇక్కడ ఉన్న అన్నీ కూడా ఇవి మొత్తం వచ్చేసరికి వెంకటగిరి అనమాట.
ఓకే.
ఇవన్నీ మంగళగిరిలోనే. ఇది సీకో వస్తుంది. అండ్ ఇవి వచ్చేసరికి మొత్తం కాటన్ బేస్. ఇది వచ్చేసరికి మనకి సపరేట్గా బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కలంకారీ బ్లౌజ్, శారీ అంతా మొత్తం ప్లెయిన్ స్టైల్.
శారీలో వచ్చిన బ్లౌజ్తో పాటు మళ్ళీ ఇంకొకటి వస్తుంది.
దీంట్లో కలంకారీ సపరేట్ పీస్ వస్తుంది బ్లౌజ్. అండ్ దీంట్లోనే ఇవన్నీ మంగళగిరి మొత్తం కాటన్ బేస్ అనమాట. ఇవన్నీ కూడా మొత్తం ప్యూర్ కాటన్.
ఓకే.
ఇవన్నిటికీ కూడా మంగళగిరి అన్నిటికీ ఫ్లాట్ 20% మేడం.
ఓకే.
దీంట్లో ఏది తీసుకున్నా మంగళగిరి సెక్షన్ అంతా కాటన్ బేస్ అన్న అన్నిటికీ ఓన్లీ ఫ్లాట్ 20%.
ఓన్లీ మనకి ఈ టైంలో మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. మామూలుగానే తక్కువ ప్రైజెస్, మళ్ళీ అందులో 20% డిస్కౌంట్ వస్తుంది.
అంటే నార్మల్గానే మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, అందులో హోల్సేల్ ప్రైజెస్ ఇవన్నీ కూడా.
అవును.
దాని మీద కూడా మళ్ళీ మనం ఫ్లాట్ 20% అనమాట అంతే.
కలెక్షన్ కూడా చాలా ఉంటుంది. మీకు మంగళగిరిలో ఏ వెరైటీ కావాలన్నా ఇక్కడ దొరుకుతుందండి.
దగ్గర దగ్గర మనం చూస్తున్నట్టయితే 30 to 40 varieties వరకు ఉంటాయి మనకి.
వెరైటీస్ ఉన్నాయి.
ఇక్కడ బేస్ అంతా కాటన్ అండి, ఇదంతా మళ్ళీ పట్టు వస్తుంది మంగళగిరిలోనే.
ఓకే.
షిగోరి ప్రింట్ అని, అట్లనే మనకి సిల్క్ బేస్ పట్టులో మంగళగిరిలో ప్లెయిన్ అని, స్ట్రైప్స్ అని, కొంచెం మళ్ళీ మనకి కింద బోర్డర్ ఇక్కత్ పైతాన్ డిజైన్ స్టైల్లో కంప్లీట్ ఇవన్నీ మంగళగిరి స్టైల్ అండి.
ఓకే. ఇట్లా నిజాం బోర్డర్ స్టైల్లో మీకు అన్నీ దొరుకుతాయండి.
నిజాం బోర్డర్ స్టైల్ వస్తుంది. ఇట్లా మళ్ళీ మనకి థ్రెడ్ బేస్ వస్తుంది, మనకి వర్క్ బేస్ వస్తుంది ఎంబ్రాయిడరీ స్టైల్లో. పైన సిల్క్ ఉంటుంది, సేమ్ బార్డర్లో వచ్చిన వరకే బూటీ స్టైల్ వస్తుంది.
ఓకే. ఈ యాప్లిక్ వర్క్ ఒకసారి చూపించండి.
ఇది ఒకటి. ఈ కలర్ ఓపెన్ చేద్దామా?
ఇది చాలా ట్రెండ్ అవుతుందండి ఈ యాప్లిక్ వర్క్.
ఇదొకటి
దీంట్లో ఇదిగోండి మోడల్స్ చూడండి,
బ్లౌజ్. దీంట్లో కూడా మోర్ దాన్ మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మేడం, కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి.
చాలా రీజనబుల్ ప్రైజెస్లో. ఓకే. ఇట్లా చిన్నగా యాప్లిక్ వర్క్ వస్తుంది.
ఇది వచ్చి మనకి 6000 పడుతుంది.
ఓకే. మీకు మార్కెట్లో ఇమిటేషన్స్ వచ్చేసాయండి ఈ మోడల్స్లో, బట్ ఇది ప్యూర్ మంగళగిరి శారీ, దానిపైన యాప్లిక్ వర్క్.
దీని మీద మనకి ఫ్లాట్ 20% వస్తుంది.
ఇదైతే ఎంత ట్రెండో అసలు ఇన్స్టాగ్రామ్లో.
ఇది ఒక కలర్.
కలర్స్ ఉన్నాయి కదండి దీంట్లో ఇంకా?
దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
ఇదిగోండి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ట్రై చేయండి. భలే ఉందండి, ఇది నచ్చింది నాకు ఈ కలర్. ప్రైస్ ఎంతలో వస్తుందండి ఇది?
6000 మేడం.
6000లో వస్తుంది.
మంగళగిరి అన్నిటికీ మనకి ఫ్లాట్ 20 మేడం.
ఓకే.
నార్మల్గా ఉండడమే మనకు హోల్సేల్ ప్రైజెస్, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి.
అవును, రీజనబుల్ ప్రైజెస్లో ఉంది.
సో మనకు ఆఫర్తో పాటు దీనికి ఫ్లాట్ 20% ఇస్తాం అనమాట.
ఓకే.
ఇవన్నీ కూడా మొత్తం మంగళగిరి. కింద కలంకారీ బార్డర్ వస్తుంది, పైన అంతా కూడా ఇలా వస్తుంది మనకి డిజైన్, చెక్స్ డిజైన్ వస్తుంది గోల్డ్ వీవింగ్ స్టైల్తో.
ఓకే.
అండ్ అట్లా మనకి షిగోరి అనమాట.
క్లాత్ పట్టుకుంటే మీకు తెలుస్తుందండి క్వాలిటీ అసలు ఎంత బాగున్నాయో.
ఇది సాఫ్ట్ ఉంటుందండి. మనకి చూస్తే నార్మల్గా ఏంటంటే కాటన్ బేస్ ఉంటుంది, కానీ ఫ్యాబ్రిక్ పట్టుకుంటే సాఫ్ట్ ఫీలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ అట్లనే మంగళగిరిలోనే పెన్సిల్ షిగోరి అనమాట.
ఓకే.
ఇది పెన్సిల్ షిబోరి డిజైన్ వస్తుంది.
ఓకే.
కింద మనకి మొత్తం జరీ వీవింగ్ వస్తుంది, సిల్వర్ జరీ వీవింగ్. శారీ అంతా ఇలా ఫ్లవర్ స్టైల్ వస్తుంది.
అండ్ వీటిలోనే ఇలా వస్తుంది మొత్తం పెన్సిల్ షిబోరి మంగళగిరిలోనే ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ బేస్.
డిఫరెంట్. ఇవన్నీ మంగళగిరిలో ఇన్ని వెరైటీస్ అండి.
ఇవన్నీ మంగళగిరిలోనే మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మేడం.
ఓకే
అందులో కొంచెం పైన కింద పై బార్డర్ కలర్ షేడ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, డ్యూయల్ షేడ్లో వచ్చింది, బాగుంది.
కింద వరకు ఒక కలర్ కాంబినేషన్, పై వరకు ఒక colour, light and light షేడ్లో డిఫరెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్.
okay
దీంట్లో కూడా మనకి చాలా డిజైన్స్ కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే,
అండ్ అట్లనే ఇవన్నీ మొత్తం మంగళగిరి మనకి
ఇదైతే ఎప్పటికీ ట్రెండే ఇది, ప్రతి ఒక్కరికి ఈ శారీ ఉంటుంది.
ఇదొకటి
ప్రైజెస్ చూడండి, మీకు చాలా రీజనబుల్ ఉంటాయి. నేను లెంత్ ఎక్కువ అవుతుందని ప్రైజెస్ చెప్పట్లేదు, బట్ ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ చేసేస్తే మీకు చెప్తారు ప్రైస్ అనేది.
ఇదొక బేస్ ఉంటుంది
ఓకే,
కంప్లీట్. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడ వరకు మనకి మొత్తం మంగళగిరి కాటన్ బేస్ సెక్షన్ అనమాట.
మొత్తం మంగళగిరి అండి. ఓకే
వీటన్నిటి మీద ఫ్లాట్ 20% అండి మనకి.
ఓకే,
మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం ఫ్యాన్సీ సారీస్, ఆర్గన్జా అని, బెనారస్ అని, బెనారస్ జార్జెట్ అని, సిల్క్ బేస్ అని 4000 బిలో వచ్చేస్తుంది మేడం.
ఫ్యాన్సీ కొంచెం లో బడ్జెట్లో అంటే ఒక 3000 బిలోలో అట్లుంటాయి కదండి ఈ సెక్షన్ అంతా.
1000 నుంచి స్టార్ట్ చేస్తే 4000 బిలో.
4000 బిలోలో వచ్చేస్తాయి.
ఇక్కడ ఉన్న చూడండి వెరైటీస్ అన్నీ కూడా మొత్తం మనకి ఫ్యాన్సీ సారీస్ అనమాట.
ఓకే,
చందేరి అని, బెనారస్ అని, జార్జెట్ బేస్ అని, టిష్యూ ఆర్గన్జా అని, ఇదిగోండి చందేరి బేస్ వస్తుంది.
కొన్ని శాంపిల్కి శారీస్ తీపిచ్చి పెట్టామండి, ఇదిగోండి.
అన్నీ కూడా మొత్తం ఫ్యాన్సీ సారీస్ మేడం. మనకి ఫ్యాన్సీ ఆ కార్నర్ నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఇక్కడ వరకు 30, 40, 50 ఫ్లాట్ వస్తుంది శారీని బట్టి.
ఓకే
మళ్ళీ మనకి ఈ 3 రోస్ కూడా మనకి ఫ్లాట్ 50 అనమాట. దీంట్లో ఏది తీసుకున్నా సగం అమౌంట్ పే చేస్తే సరిపోతుంది.
ఓకే, ఫ్లాట్ 50% ఆఫర్లో ఉన్నాయండి.
ఫ్లాట్ 50%. దీంట్లో కూడా ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి.
మంచి మంచి చీరలు
అండ్ మనకి డిజైనర్గా కొంచెం ఎంబ్రాయిడరీ కానివ్వండి, స్టోన్ వర్క్ అయినా వర్క్ శారీస్ ఉన్నాయి. అండ్ అట్లనే మనకి ఫ్యాన్సీలో చాలా కలర్స్ ఉన్నాయి, మోర్ దెన్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్.
చక్కగా 50% ఆఫర్లు ఇవన్నీ వచ్చేస్తాయండి. సో చూసారు కదా, ఆఫర్ అయితే మనకి ఫిబ్రవరి 13th start అయ్యి 22nd వరకు మాత్రమే ఉంటుంది. మంచి టైం, మంచి ఆఫర్ ఉంది, యూటిలైజ్ చేసుకోండి. స్టోర్కి సంబంధించిన complete address with location details అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాను, చెక్అవుట్ చేసేయండి. బాయ్ చెప్పుడన్నా, బాయ్ అందరికీ, బాయ్, హ్యాపీ షాపింగ్ మీ అందరికీ.